హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో తోటకూర ఫ్రైని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ తోటకూర ఫ్రై రెసిపీని చేసుకోవడం చాలా సింపుల్, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ పద్ధతిలో కనుక ట్రై చేసినట్లయితే ఇంకెప్పటికీ ఇలానే చేస్తూ ఉంటారు, అంత బాగుంటుందన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే ఈ సింపుల్ తోటకూర ఫ్రై తయారీ విధానం చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, పది నుంచి పన్నెండు వరకు పొట్టు ఒలిచి లైట్గా క్రష్ చేసి పెట్టిన వెల్లుల్లి, ఏడు లేక ఎనిమిది తుంచిన ఎండుమిర్చి, కారానికి సరిపడగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులో కారం యాడ్ చేయట్లేదు. అలాగే కొద్ది కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అంతటిని కూడా చక్కగా వేయించుకోవాలి. పోపు కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద తోటకూర కట్టలు చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఈ తోటకూరని రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వెంటనే యాడ్ చేయడం మూలంగా తోటకూర త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత తోటకూర చూసినట్లయితే చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ధనియాల పొడి కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి ఫ్లేవర్తో ఈ తోటకూర ఫ్రై చాలా కమ్మగా ఉంటుంది. ఇందులోకి స్పెషల్గా మసాలాలు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ తోటకూర ఫ్రైని చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసినట్లయితే ఇంకెప్పటికీ ఇలానే చేస్తూ ఉంటారు, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.